Audio Jungle.
Kolla market YouTube ఛానల్కి స్వాగతం. మన ఛానల్ని చూస్తున్న వారు ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న ఫామ్ అడ్రస్ వచ్చేసి ఇది తూర్పుగోదావరి జిల్లా అనపర్తి, అనపర్తి మండలం. అలాగే ఈ ఫామ్లో ఈ సంక్రాంతికి మంచి పందానికి వచ్చేవి పెరుక్రాస్ పట్టాలు, అలాగే Indian breed పట్టాలు అందుబాటులో కలవు. రీజనబుల్ ధరలకే ఇవ్వబడును. అలాగే ఎక్కడికి ట్రాన్స్పోర్ట్ అయితే లేదండి. మీకు నచ్చిన వారు ఈ ఫామ్ యొక్క ఫామ్లోకి వచ్చి విజిట్ చేసి ఒక ఫైటింగ్ వీడియోస్ చూసుకుని తీసుకోగలరు.
చేసింది.
ఇది రెండు పందాలు చేసిందన్న.
రెండు పందాలు చేసింది.
యాభై వేలు కూడా లక్ష రూపాయలు పందెం కూడా చేసిందన్న.
పందెం ఒకటి చేసిందండి.
ఇది కాకినాడలో అన్నదే తెల్లనెమల,
కాకినాడలో అదే నలసావలా అని పిలుస్తారు.
అదే.
చేసింది. ఫుల్ ఇండియన్ లైన్ అనమాట.
ఫుల్ Indian breed ఇది. ఏడు పందాలు చేసింది ఇది.
ఫుల్ ఇండియన్. ఏడు పందాలు చేసింది. హలో, ఏడు పందాలు చేసిందనే.
ఇది ఏడు పందాలు చేసింది. ప్రజెంట్ ఏక సజ్జ మీద ఉన్న తోక అంతా సజ్జలు ఉంది.
ఏక సజ్జ మీద, తోక సజ్జ మీద ఉంది. ఇప్పటికీ ఫైటింగ్ స్కిల్ తగ్గలేదు దానికి.
దీని ఏజ్ ఎంత ఉంటుందన్న?
దీని ఏజ్ ఇంచుమించు ఒక నాలుగు సంవత్సరాలు ఉంటుందన్న.
నాలుగు సంవత్సరాలు ఉంటుంది.
కంపల్సరీ నాలుగు సంవత్సరాలు ఉంటుంది.
ఇవన్నీ వన్ వన్ ఇయర్ వన్ ఇయర్ పట్టు.
పట్టాలన్న సేల్స్కి, సేల్స్ పర్పస్కి వన్ ప ఇంకో సంవత్సరం పట్టాలి.
ఈ పండగకి రెడీ టు ఫైట్ అన్నమాట.
రెడీ టు ఫైట్ అన్న. ఒకసారి ఆయన వచ్చి ఒకసారి
ఇది కూడా వన్ ఇయర్ పట్టాలని కూడా ఒక ఏజ్లో వస్తాయి మొత్తం.
వన్ ఇయర్ పట్టాలన్న.
ఇది కూడా రెడీ టు ఈ సంక్రాంతికి పందానికి వేసుకోవచ్చు.
పందానికి అన్న. రెడీ టు ఫైటింగ్ స్కిల్ కూడా బాగుంటుంది దీన్ని.
ఇది కూడా రెడీ టు ఫైట్ అన్న. ఇది మొత్తం ఇవన్నీ కూడా ఒక వన్ ఇయర్లోనే.
రెడీ టు ఫైట్ అన్న ఈ సంవత్సరంలో వన్ ఇయర్లో ఇంకా
ఇవన్నీ కూడా సేమ్ ఒకే దగ్గర కలర్లు అన్నమాట. ఇవన్నీ
ఇవన్నీ దగ్గరికి వెళ్ళాలంటే ఒకే పుంజికి దించామన్న. ఇది ఇదొకటి.
ఒకే పుంజు తీయించినాయి మొత్తం. ఏ డా పండు డేగలోకి వస్తానయ్యా?
మా దగ్గర డ్యాగ్ ఒకటి ఉండేది అన్నది, బ్రీడింగ్ కట్టుకెళ్ళారు మన దగ్గర నుంచి ఒకరు.
ఇది పండు డేగలోకి వస్తుందన్న కలర్.
కొండేగలోకి వస్తుందన్న. ఏం కదా
ఇందాక బ్రీడర్ చూపించారు కదన్న,
బీడర్ చూపించాం. దాని కొడుకు అన్నాడు, దానికి వచ్చిన అవుట్పుట్.
దానికి వచ్చిన అవుట్పుట్ అనేది ఇది కూడా రెడీ టు ఫైట్. సంక్రాంతికి రెడీ టు ఫైట్.
రెడీ సంవత్సరం ఫైట్ వేస్తా ఉన్నదండి.
దీని ఏజ్ ఎంత ఉంటుందన్న? One year one year above ఉంటుందన్న.
one year అంతే అన్న, అంతే.
ఇది కూడా
ఇది కూడా రెడీ టు ఫైట్ అని ఈ సంవత్సరం వేస్తామని దీన్ని కూడా.
ఇది కూడా కాకిడేగలోకి వస్తుంది అన్న కలర్ ఇది.
నెమలడాగ అంటారు ఒక్కొక్కరు.
ఇది కూడా ready to fighting ఈ Sankranti.
Ready to fight Peru Peru అన్న, అది కూడా పెరుగు క్రాసే.
పెరుగు పెరుగు క్రాస్ ఇది.
పెరుగు క్రాస్. మరి నేను ఇచ్చేసాను మరి, కాదు నీకే అయితే ఫోన్ చేస్తాను నాకైతే పొలమూరు వచ్చి.
ఇది కూడా పెరుగు క్రాస్ అన్నది.
పెరుగు క్రాస్ అన్న.
ఇది కూడా ఈ సంవత్సరం రెడీ టు ఫైట్కి రెడీ.
ఈ సంవత్సరం పందెం వేస్తాం అన్న దీన్ని. కక్కిరే అంటారు అన్న దీన్ని.
కక్రే నల్ల కక్రే అన్నది
నల్ల కక్కిరే అండి, తెల్ల కక్కిరే కూడా కొంతమంది అంటారు.
అంటారు. ఇది కూడా ఇది కూడా రెడీ టు ఫైట్ సంక్రాంతికి.
సజ్జు మీద ఉందన్న ప్రస్తుతానికి. సంక్రాంతికి ఇప్పుడు సజ్జు మీద వచ్చింది, ఇంటికి ఊడిపోద్ది ఇప్పుడు.
సేతువ అన్నది పశ్చిమగల సేతువ.
సేతువ, పసింగల్ సేతువ చాలా బాగా దెబ్బలాడితే ఫైటింగ్,
ఇది కూడా మంచి వాటం, rich vatam, metavatam తోకున్నది.
బాగా ఫైటింగ్ స్కిల్ కూడా అలాగే ఉంటుంది దీన్ని.
ఫైటింగ్ స్కిల్స్ కూడా ఉంటుంది అన్న. ఇది కూడా ఈ సంవత్సరం మొత్తం అన్నీ కూడా one year one year above అలా పదకొండు నెలలు, పన్నెండు నెలలు, పద్నాలుగు నెలలు
one year పద్నాలుగు నెలలు కంపల్సరీ పందెం. మన పద్నాలుగు నెలలు పదిహేను నెలలు వస్తాను కానీ మనం పందెం వేయం, ఎంత ముదిరితే అంత వేస్తాం మనం.
ఇవి కూడా ఇంకా అన్నీ ఒకే తానులో దిగినాయి మొత్తం.
ఇది ఇది ఎంత మన దగ్గర దిగిన బ్రీడే ఇది.
సేతువ కూడా కా
సెలెక్ట్ సెలెక్ట్ చేస్తానన్నప్పుడు ఏమనుకో పర్లా అన్న, ఇది మంచి పందెం చేసింది మనకి.
ఎంత చేసిందన్న పంతొమ్మిది
ఇదా యాభై వేలకి చేసింది అన్న.
యాభై వేలుగా.
యాభై వేలు పట్టీలు ఒప్పుకున్నాం, అందులో పందెం పొడిచింది అనమాట. చిన్న దెబ్బ కూడా తగలలేదు. రౌండ్ బాడీ, దానికి ఇంక దీ దానికి పేరు ఎట్లా వాళ్ళు ఎవరు ఉండరు అన్న.
ఇది కూడా కాకినాడలో, ఇది కూడా తోక సజ్జలో ఉంది. ఇది
తోక సజ్జలో ఉందన్న. తోక సజ్జ వచ్చేస్తే బాగుంటుంది.
ఇవన్నీ కూడా పెరుగు క్రాస్లు Indian breed మిక్స్లు ఇవన్నీ.
పెరుగు క్రాసులు ఇండియన్, కొన్ని ఇండియన్ ఉంటాయి మన దగ్గర, కొన్ని పెరుగు దేనికి అది డిఫరెంట్ తీస్తాం అన్న మనం. ఇప్పుడు ఇండియన్ తింటున్నాం అంటే ఇండియన్ కొన్ని కలుపుతున్నాం ఇప్పుడు, అంటే మనకు కూడా తెలియాలి కదా.
ఇది కూడా ready to fight one year above ఉంటుందా.
వన్ ఇయర్ అన్న, రెడీ టు ఫైట్ ఈ సంవత్సరం వేస్తాం కంపల్సరీ.
ఇది కూడా పెరుగు క్రాస్ అన్న.
ఇది కూడా పెరుగు క్రాస్ అన్న, ఇది కూడా పెరుగు క్రాసే. దీనికి అసలు కాకినామలు అంటారు దీన్ని. మనం పెద్ద ఓటాలు ఆనవు, కానీ దెబ్బలాటలు బాగుంటాయి.
ఇది కూడా బ్రీడర్ అనేది
ఇది కూడా బీడర్ అన్న, పచ్చకాకి.
పచ్చకాకి.
దీని సజ్జు మీద ఉంది లైట్గానే.
దీని కూడా పెరు, ఇది కూడా పెరుగు క్రాస్ అన్న, పెరుగు అన్న.
పెరుగు అన్న ఇది. ఇది కూడా పెరుగు, చాలా బాగుంటుంది. దీని రౌండ్ బాడీ. మనకు పెట్టలు వచ్చి ఇండియన్ పెట్టలు ఏమన్నా దీనికి ఫుల్ కానీ.
మొత్తం ఇవన్నీ కూడా Indian breed పెట్టలండి.
Indian బీర్ పెట్టలు అన్న. ఒకే ఒక పెరుగు పెట్ట ఉంటుంది. ఆ చివర చూసావా, ఆ చివరి గేట్ కాడ అది పెరుగు పెట్టండి.
ఇది కూడా పందెలు ఏమైనా చేసిందన్న? ఇది
ఇది పందాలు చేసింది అన్న. ఈ పండగ మొన్న పండగ పందెం చేసింది. బాడీ కూడా ఇండియా, ఇది పెరుగులో బాడీ కూడా పెద్దదే. పెరుగు క్రాస్ ఇది.
పెరు క్రాస్.
పెరుగు క్రాస్ అని పెరుగు పెట్టకనే పెరుగుకి పడ్డది అన్నమాట. ఇండియన్ లైన్లోకి మన పెరుగు పుంజుకి రెడీగా ఉందన్న.
దీని ఇప్పుడు అవుట్పుట్లు ఏమైనా పట్టాలు రెడీగా ఉన్నాయన్న ఇప్పుడు? నెక్స్ట్ వేరే సెటప్లోకి వెళ్దాం. ఇది పెరు క్రాస్ అండి. అది
పెరుగు క్రాస్ అన్న.
ఇది రెండు పందాలు చేసిందండి మరలోనే.
రెండు పందాలు చేసిందన్న మన దగ్గరికి వచ్చాక.
రెండు పందాలు చేసినారా? దీన్ని బ్రీడింగ్ వాడుతున్నారు.
బ్రీడింగ్ వాడుతున్నాం.
అవుట్పుట్ బాగుంటుంది కదన్న దీన్ని.
అవుట్పుట్ చాలా బాగుంటుంది. దీని పిల్ల కూడా మన దగ్గర ఉంది రెడీ. ఈ సంవత్సరం పందానికి రెడీగా ఉంది.
ఇది కూడా ఇది పెరుగు క్రాస్ అన్న. ఇదే పుంజు.
ఇది పెరుగు క్రాస్ అన్న. ఇది కూడా పందెం చేసింది మన దగ్గర.
ఇది ఎన్ని పందాలు చేసిందన్న?
ఇది రెండు పందాలు చేసింది అన్న.
రెండు పందాలు చేసిందా? వయసు ఎంత ఉంటుంది అన్న దీన్ని?
దీనికి ఒక నాలుగు సంవత్సరాలు ఉంటుంది, ఫోర్ ఇయర్స్ ఉంటుంది కంపల్సరీ.
ఫోర్ ఇయర్స్ ఉంటుందా?
బ్రీడింగ్ చేయాలి, మనం ఆపాం.
మామూలుగా ఎవరైనా మనకంటే కదా సేల్ సేల్కి అయితే చేస్తారు, ఎవరికైనా కొనుక్కుంటానంటే తీసుకో.
వీటిలో అన్న పట్టాలు ఇస్తాం కానీ పెద్ద ఇవి మనకి పందానికి రెడీగా ఉన్నాయి, పందెం వేసుకోవడానికి.
ఓన్లీ ప ఓకే. ఇదేంటన్నా కలర్ రేట్ అనేది రసంగా?
రసంగా అన్న.
దీని కూడా
కొండే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారు, మనం రసంగానే పిలుస్తాం.
అదే దీనికి వయసు ఎంత ఉంటుందన్నా?
దీనికి ఒక రెండు సంవత్సరాలున్నర అంతే అన్న. పట్టాపిల్ల ఇది.
ఇదేమన్నా పందాలు చేసిందన్న మన దగ్గర? ఇంకా
ఇది పందెం చేయలేదన్న, దాని పక్క చేసిందన్న పందెం.
ఇది పందెం చేయలేదు ఇంకా.
ఈ సంవత్సరానికి రెడీగా ఉంది ఇప్పుడు, ఈ సంవత్సరం పందెం వేస్తాం మేము.